ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ప్రారంభం కానున్న సమ్మక్క సారలమ్మ జాతర మినీ మేడారంగా పేరొందిన గోదావరి ఖనిలో సమ్మక్క జాతరపై మా సిటీ న్యూస్ ప్రత్యేక ఫోకస్. వనదేవతల జాతరగా లక్షలాది మంది తరలివచ్చే సమ్మక్క సారలమ్మ జాతర రెండేళ్లకు ఒకమారు తెలంగాణ ప్రజలు జరుపుకునే అతిపెద్ద జాతర. మేడారం జాతర తర్వాత మినీ మేడారంగా కొలవబడే గోదావరి ఖనిలోని గోదావరి నదీ తీరాన జరిగే సమ్మక్క సారలమ్మ జాతర అంత గొప్పగా జరుగుతుంది. మేడారంలో రెండేళ్లకు ఒకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు సింగరేణి కార్మికులు భారీగా తరలి వెళ్తుండడం, ఉత్పత్తి ఆటంకం కలగడంతో సింగరేణి యాజమాన్యం గోదావరి నదీ తీరాన సమ్మక్క సారలమ్మ జాతరను ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి మినీ మేడారం జాతరగా పిలువబడుతూ దాదాపు ఐదు లక్షల మంది భక్తులు సమ్మక్క సారలమ్మలకు మొక్కులను చెల్లించుకుంటూ ఉన్నారు. సింగరేణి కార్మికులు సైతం ఇక్కడే మొక్కులు చెల్లించుకోవడంతో గైరుహాజరు శాతం కూడా తగ్గడం, ఉత్పత్తికి ఆటంకం లేకుండా సమ్మక్క సారలమ్మ జాతర సజావుగా సాగుతూ వస్తుంది. గోదావరి నదీ తీరాన జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు Singareni N T P C, municipal corporation, R F C L తోడు కావడంతో సమ్మక్కకు సారలమ్మలకు పర్మనెంట్గా గద్దెలను కట్టించి చుట్టూ గ్రిల్స్ని ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతి సంవత్సరం అన్ని సౌకర్యాలు కల్పిస్తూ వస్తున్నారు. అయితే జాతర సమయం దగ్గర పడ్డంతో సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో ఉన్న డంపింగ్ యార్డును తరలించారు. జాతర ప్రాంగణమంతా శుభ్రం చేస్తూ తుమ్మ పొదలను తొలగించారు. పనులన్నీ చకచకా పూర్తి చేస్తున్నారు. జాతరకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని Ramagundam M L A M S Raj Thakur Singareni, R F C L, N T P C అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఆ దిశగా అధికారులు పనులను చేపడుతున్నారు. భక్తులకు స్నానాలు ఆచరించడానికి వీలుగా స్నానాల ఘట్టాలు, మహిళలు బట్టలు మార్చుకోవడానికి తాత్కాలికంగా గదులను కూడా ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు, జాతర కమిటీ సభ్యులు తెలిపారు. జాతర ప్రాంగణంలో మంచినీటి సౌకర్యంలో, శానిటేషన్లో ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నామని, విద్యుత్, ఆరోగ్య, పోలీస్ విభాగాలకు సంబంధించిన ప్రత్యేక కంట్రోల్ రూమ్లను అందుబాటులో ఉంచుతున్నామని జాతర కమిటీ నిర్వాహకులు తెలిపారు. జాతర సమయం నాటికి ముందుగానే పనులన్నీ పూర్తవుతాయని వెల్లడించారు. అయితే సింగరేణి సంస్థకు సంబంధించిన పనులన్నీ పూర్తవుతున్నా మున్సిపల్ కార్పొరేషన్, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సీఎల్ అందించిన నిధులతో చేపట్టవలసిన సమ్మక్క సారలమ్మ గద్దెలకు, గ్రిల్స్కు, కాంపౌండ్ వాల్స్కు పెయింటింగ్ వర్క్ మాత్రం ఇంకా మొదలు కావడం లేదని, ఆ పనులను కూడా త్వరగా మొదలెట్టాలని జాతర కమిటీ నిర్వాహకులు కోరుతున్నారు.
భక్తులకు విజ్ఞప్తి. తేదీ ఇరవై ఒకటి రెండు ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు వరకు జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు గోదావరిఖని బ్రిడ్జి దగ్గర ఇప్పటికే టోటల్ అన్ని సమ్మక్కలలో రెండవ మేడారంగా ప్రసిద్ధిగాంచింది. దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని దీనికి ఎన్టీపీసీని, సింగరేణి యాజమాన్యాన్ని, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థలను అందరికీ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. సింగరేణి యాజమాన్యం పూర్తి స్థాయిలో వర్క్ స్టార్ట్ చేసిండ్రు. ఎన్టీపీసీ ఇచ్చినటువంటి ఇచ్చే నిధులను నగరపాలక సంస్థకు అప్పచెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి పని మొదలు కాలేదు. దయచేసి ఆ పనిని, ఎందుకంటే కలర్స్ వాళ్ళ దాంట్లో ఉన్నాయి కాబట్టి కలరింగ్ త్వరితగతిన కావాలని నేను కూడా జాతర కమిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి ఈ కలరింగ్ మాత్రం ముందు కావాలి, దాన్ని ప్రత్యేకించి దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేయండి అని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా. మిగతా పనులన్నీ పోయినసారి కంటే ఎక్కువ పనులు ఈసారి మొరం పోయడం, రోడ్డు వెడల్పు చేయడం, ఈ రోడ్డుకు మొరం పోయడం, దీన్ని కూడా పూర్తి స్థాయిలో లెవెల్ చేయాలని ఎమ్మెల్యే గారు వారికి ఆదేశం జారీ చేయడం జరిగింది. వాళ్ళు సింగరేణి యాజమాన్యం అదే ప్రయత్నంలో అయితే ఉంది. మరి ఎంతవరకు అవుతుంది అనేది మనకు తెలియదు. ఈసారి మిషనరీ కూడా ఎక్కువ ఇచ్చి చుట్టూ క్లీనింగ్ బ్రహ్మాండంగా చేసిండ్రు. ఇప్పటికే లైటింగ్ పూర్తిగా గ్రౌండ్ లోపల అయింది. లైటింగ్ కూడా సింగరేణి యాజమాన్యం చేస్తుంది. పూర్తి లైటింగ్ కూడా సింగరేణి యాజమాన్యమే. ఇప్పటి వరకు పూర్తి పనులు వాళ్ళే చేస్తున్నారు. అక్కడ బట్టలు మార్చుకునేది కూడా టైల్స్ వేస్తున్నారు, మెట్లకు గ్రానైట్ వేస్తున్నారు. పూర్తి స్థాయిలో పని నడుస్తుంది. కానీ వాళ్ళకి ఇచ్చిన పనులు నడతలేరు. దయచేసి త్వరితగతిన ఆ పనులు పూర్తి చేయాలని నగరపాలక సంస్థను, ఎన్టీపీసీని, ఆర్ఎఫ్సిఎల్ను మరీ మరీ విజ్ఞప్తి చేస్తాం. సమ్మక్క జాతర స్టార్ట్ తొంభై రెండులో జరిగింది. దినదినాభివృద్ధి చెందుతూ మొదలు యాభై వేల నుంచి లక్ష అట్లా పెరుగుతూ పెరుగుతూ పోయినసారి నాలుగు నాలుగున్నర లక్షల అంచనా వేసినాం. ఈసారి ఐదు నుంచి ఆరు వస్తారని అనుకుంటున్నాం. ఐదు లక్షలైతే కంపల్సరీ వస్తారు. కాబట్టి దీనికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's, పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.